బుకింగ్ ఇస్తున్నాడు, కొంచెం మూవ్ కాగానే క్యాన్సిల్ చేస్తున్నాడు. ఏంటి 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 ఆడుకుంటున్నావు కదా. బుకింగ్స్ ఏమో 25 పెట్టినావు, ఇన్సెంటివ్ 50 రూపాయలు తగ్గించినావు, మళ్ళీ 50 కాదు 100 తగ్గించినట్టున్నావు, 250 పెట్టినావు. ముందుకు ముందుకు చక్రం బండి ముందు కదలని, వెనక్కి కాదు, వెనక్కి వెళ్తున్నావు ఓరడా నువ్వు. భవిష్యత్తు కాలం ముందుకు పోతుంది కదా. ఇంతకుముందు 20కి 300 పెట్టినాడు, 25 పెట్టి ఎంత పెట్టాలి? 400 పెట్టాలి కనీసం. అది అంతేగాని రోజులు ముందుకు పోతుంటే నువ్వు వెనక్కి వెళ్తావు, వెనక్కి పోతావు, ఉంటావు నువ్వు మనిషి నాకు అర్థం కాదు. కస్టమర్ కేర్ ఫోన్ చేయడానికి ఆ నెంబరు దొరికి చావదు. ఆ చాట్ ఎత్తు అంట, ఏం చాట్ ఏం చేస్తా? ఇంగ్లీష్ వస్తుందా? ఇంగ్లీష్ వస్తే నీ ఊరి కూడా వెళ్తావు రా బాబు, నాకు అర్థం కాదు. బండ్లు తోలాలే అనే ఉత్సాహం మూడు మొత్తం పోదేంగుతారు పొద్దుగాల పొద్దుగాల. మళ్ళీ బుకింగ్ కిలోమీటర్న్నర ఇచ్చిండు, వెళ్తున్నా మెల్లగా. ఆటో డ్రైవర్లకు కస్టమర్ కేర్ ఎనీ టైం అందుబాటులో ఉండాలి. నీ కింద ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, మా బాధక సాధలు తెలవాలి కానీ నీకు ఫోన్ చేయాలి కదా. పని చేయలేకపోతే మంత్ అన్న 2 మంత్స్ కన్నా ఒకసారి గెట్ టుగెదర్ ఏర్పాటు చేయి డ్రైవర్లకి కంపెనీకి నీకు. మా బాధలు నీకు తెలుస్తాయి, నీ బాధలు మాకు తెలుస్తాయి. అసలు ఏంది నీ ప్రాబ్లం ఏంటి, మా ప్రాబ్లం ఏంటి? అరే పొద్దున్న లేస్తే నువ్వు మాతోన మేము నీతో పని చేయాలి. కస్టమర్ కేర్ నెంబర్ ఉండదు, కథ ఉండదు, ఏంటి రెస్పాన్స్ ఏంటి? మీటర్ ఛార్జీలు పెంచవు, మీటర్ ఛార్జీలు పెంచవు అంటే గవర్నమెంట్ వాడు పెంచాలి, నన్ను లాభం లేదు. గవర్నమెంట్ వాడు అధికారికంగా ఎప్పుడైతే 12 రూపాయలు 15కు 15 పైనే ఉండాలి. ఇప్పుడు 0 నుంచి వెళ్ళి 3 కిలోమీటర్ల వరకు 25 ఉండాలి కిలోమీటర్. 3 కిలోమీటర్ల నుంచి వెళ్ళి 5 వరకు 20 ఉండాలి. 5 నుంచి అవతల 15 వరకు ఉండాలి. మినిమం ఛార్జీ 80 రూపీస్ ఉండాలి.
ఎప్పుడు పెంచుతావు? గవర్నమెంట్ వాడు ఎప్పుడు పెంచుతాడో, నువ్వు ఎప్పుడు పెంచుతావు? బండ్లు తోలు తోలి మా సర్వీస్ అయిపోయేటట్టుంది ఈ రేట్లు పెంచారు. గవర్నమెంట్ అంత రెస్పాన్స్ లేదు. మా ఆటో డ్రైవర్లు కూడా దాన్ని క్విక్ అనేది కుతికే విసికేస్తారు క్విక్ అనే లోపలనే. ఆ రకంగా కాంపిటీషన్ ఉన్నాక నువ్వు మాత్రం ఏం చేస్తావు? నీ తప్పు కాదు. ఎక్కడి నుంచి ఎక్కడికి అయ్యా ఇది? ఇక్కడి నుంచి ఇటు వచ్చి అది రేట్ ఎంత వస్తుంది, ఎన్ని కిలోమీటర్లు, ఏం సంబంధం లేదు. క్విక్ కాన్ లోపల దాన్ని కుతికే తీసి పడేస్తారు. ఎవడర్రా నాయన?